భక్తుడు అంటున్నాడు, ఆయనతో సహవాసం చేస్తే నీకు మేలు కలుగుతుంది అని అన్నాడు. చాలామంది చెప్తారు, మా జీవితంలో మేలేముందండి, ఎకరం పొలంలో విత్తనాలు విత్తాను, ఏదో పంట బాగా వస్తుందని పురుగు పట్టేసేదండి, పురుగు పట్టి పంటంతా పాడైపోయాది, దాని మీద పెట్టిన ఖర్చంతా కూడా నష్టమైపోయాది, కీడు జరిగింది, నష్టాలే. అబ్బాయిని చదివించాను, డబ్బులు వేల వేల రూపాయలు ఖర్చు పెట్టి చదివించాను. అయితే వాడు ఫస్ట్ ఇయర్ బాగానే ఉన్నాడు, సెకండ్ ఇయర్ డ్రగ్ అడిక్ట్ అయిపోయాడండి. వాడు డ్రగ్ అడిక్ట్ అయిపోయి ఇంటికే తెచ్చుకుంటున్నాడండి. వాడు త్రాగుబోతు అయిపోయాడండి. ఏడుస్తున్నారు తల్లిదండ్రులు, ఈ బిడ్డను కానీ మేలేముంది, ఈ బిడ్డను కానీ కీడు, మా ఇంట్లో నెమ్మది లేదు, కీడండి, నష్టపోతున్నామండి అని చాలామంది ఏడుస్తున్న తల్లిదండ్రులు కూడా ఉన్నారు. వింటున్న దైవ జనాంగమా, ఈ రాత్రి సమయమందు నీ ఇంట్లో కీడు ఉండటానికి, మేలు లేకపోవటానికి గల కారణం యేసయ్యతో సహవాసం లేక. దయచేసి గమనించాలి. ఏ రోజైనా కుటుంబం అంతా కూర్చొని ప్రభు సన్నిధానంలో కన్నీళ్లతో మోకరించి ప్రార్థించిన అనుభవాలు ఉన్నాయా? ఏ రోజైనా ఉదయాన లేచి కుటుంబం అంతా కలిసి దేవుని సముఖంలో పాడుతూ ఆయన్ను స్తుతించి ఆరాధించిన సంఘటనలు ఏమైనా ఉన్నాయా? ఆలోచించాలి. ఒక రామగుండంలో బొగ్గు ఫ్యాక్టరీలో పనిచేసే ఒక వ్యక్తి, చిన్న కూలి, ఆయన ఓ సహవాసానికి వెళ్ళేవాడు. చిన్న జీతం, కుటుంబం పెద్దది. అయితే ఆ కుటుంబంలో వారికి ఉన్న ఓ చక్కటి అభ్యాసం ఏమిటంటే, ఉదయాన లేచి కుటుంబం అంతా కూడా మోకరించి కన్నీళ్లతో ప్రభుత పాదాల చెంత మొరపెడతారు. ప్రభువా, ఈ భూమి మీద మమ్మల్ని మీరే పుట్టించారు, ఈ సంబంధాలు మీరే కలుగజేశారు, ఈ భార్యని ఇచ్చింది మీరే, ఈ పిల్లల్ని ఇచ్చింది మీరే, మా పోషకుడు కూడా మీరే అని వారికి వచ్చిన చిన్న ప్రార్థన చేస్తూ ఆ ఫ్యాక్టరీకి వెళ్తూ వచ్చేవాడు. బాగా కష్టజీవి. మధ్యాహ్నం భోంచేయటానికి సమయం వదిలినప్పుడు ఆయన ప్రత్యేకంగా వెళ్ళిపోయి మోకాళ్ళ మీద నిలబడి ప్రార్థన చేసేవాడు. ఆ ఫ్యాక్టరీ యజమాని కూడా భోజనానికి వెళ్ళేటప్పుడు ఆయన్ను చూసేవాడు. ఆయన తిరిగి వచ్చేటప్పుడు కూడా ఆయన చూసి ఆఫీసులోకి వెళ్ళేవాడు.
అక్కడున్న కొంతమందిని పిలిచి, ఎవరైనా అంటే ఆయన ఒక క్రిస్టియన్, మన బొగ్గు కంపెనీలోనే ఒక చిన్న పని చేస్తున్నాడు అని చెప్పాడు. ఆయన మీద యజమానికి ఒక మంచి అభిప్రాయం కలిగి ఉద్యోగంలో కాస్త పెద్ద ప్రమోషన్ లాగా ఏ సూపర్వైజర్ పోస్టో ఇచ్చారు. కొంచెం జీతం పెరిగాది. దేవుని మహాకృప అయినంత మాత్రాన దేవునితో సహవాసం మానుకోలేరు. ప్రియులారా, గమనించాలి. ఆ కుటుంబ పరిస్థితి ఏమిటి అంటే, ఆయన మంచి భక్తిపరుడే, ఆయన భార్య కూడా మంచి భక్తిపరురాలే. ఆయన పుట్టిన పిల్లల్లో ఒక అబ్బాయి మానసికమైన రుగ్మత కలిగిన వాడు. అబ్బాయికి ఏమీ తెలీదు. వయస్సు పెరుగుతుంది, నోట్లో నుండి ఉమ్మి కారుతూ ఉంది. ఏమీ తెలియదు అబ్బాయికి, భాష లేదు, మన స్థితి ఏమీ అతనికి తెలియదు. అయినా ఆయన చాలా సంతోషంగా ఈ బిడ్డనిచ్చినందుకు కూడా స్తోత్రాలని ప్రార్థన చేసుకునేవాడు. దేవునితో వారికి ఉన్న సహవాసాన్ని బట్టి ఉద్యోగంలో అభివృద్ధి కాంత దేవుడు దయచేశాడు. ఆఫీస్ మేనేజరు, ఆ యొక్క కంపెనీ ఓనర్ గారు ఇంకొక ఫ్యాక్టరీ ఏదో పెట్టాల్సి వచ్చేది. ఆయన ఆ ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళి ఆ పని చూసుకునేటప్పుడు ఈ ఫ్యాక్టరీలో ఎవరినైనా నమ్మకమైన వారిని పెట్టాలి, ఎవరిని పెట్టాలి అని ఆలోచన చేస్తే ఈయన కళ్ళ ముందు ఆ మోకరించి ప్రార్థించే ఆ దృశ్యం కనిపించేది. ఇక ఈయన ఆలోచించకుండా వచ్చి ఆయన్ను పిలిచి, ఈ రోజు నుండి ఈ ఫ్యాక్టరీ నీ చేతికి అప్పగిస్తాను, నువ్వు జాగ్రత్తగా దీన్ని చూసుకోవాలి, అభివృద్ధి చేసుకోవాలి అన్నాడు. ఆయన అంటున్నాడు, అబ్బే నా చదివేంది, నా పరిస్థితి ఏమిటి, ఫ్యాక్టరీ ఏమిటి, అయ్యో ఇది నాకు తగింది కాదంటే ఆయన అన్నాడు, వెనక నేనుంటాను కానీ అని చెప్పాడు. ఆ మాట విని అతన్ని ఫ్యాక్టరీ మేనేజర్గా చేశాడు. నమ్మకస్తుడు ఆయన. అయితే ఫ్యాక్టరీ మేనేజర్ అయిన తరువాత జరిగిన ఓ చిన్న సంఘటన ఏమిటంటే, పని ఒత్తిడి ఎక్కువైపోయాది, పనివారితో సహవాసం ఎక్కువ పెరిగాది, లావాదేవీలు, జీతాలు, మనుషుల్ని చేర్చడం, తీసేయడం, ఇలాంటి కార్యక్రమాలు ఎక్కువైపోయి దేవునితో సహవాసం కాస్త తగ్గాది. కాస్త కాదు, చాలా తగ్గాది. ఆయన ఎక్కడో ఆఫీసులో ఉండిపోయేవాడు. భార్యతో చెప్పేవాడు, నువ్వెళ్ళు, పిల్లల్ని తీసుకెళ్ళు, నాకు ఆఫీసులో టైం లేదు, పనుంది అని చెప్పేవాడు. పాస్టర్ గారు అప్పుడప్పుడు ఇంటికొచ్చి, అయ్యా నువ్వు ఈ మధ్యన ప్రార్థనకు రావడం లేదంటే మీకు తెలియందేముంది పాస్టర్ గారు, నా పని ఒత్తిడి అలాంటిది, దయచేసి క్షమించండి అని అన్నాడు. జరిగింది ఏమిటో తెలుసా?
అనుకోకుండా కొన్ని సంవత్సరాల తరువాత ఆ ఫ్యాక్టరీ నష్టాల్లో నడవడం ప్రారంభమయ్యాది. ఆ మొదటి ఆ ఓనర్ గారు వచ్చి ఇతన్ని తనిఖీ చేశాడు. తనిఖీ చేస్తే నష్టాలకు కారణం ఏమిటో తెలుసా? దేవునితో చక్కటి సహవాసం ఉన్న ఈయన ఇంకొక మంచి స్నేహితునితో సహవాసం చేసి ఆ స్నేహితుడితో పాటు క్లబ్బులకి వెళ్ళడం, పబ్బులకి వెళ్ళడం, త్రాగడం ఇలాంటివి అలవాటు చేసుకున్నాడు. కుటుంబంలో ఇప్పుడు భార్య పిల్లలు కలిసి ప్రార్థించడం లేదు. దేవుని సహవాసం లేక మందిరానికి వెళ్ళడం ఎప్పుడూ మానేశాడు. డబ్బులు పెరిగిపోయాయి. ఈ డబ్బు పెరిగిన కారణాన తనకు స్నేహితులు పెద్ద పెద్ద వాళ్ళు వచ్చేశారు. పెద్ద పెద్ద వాళ్ళు అతన్ని తీసుకెళ్లి పబ్బులు లేక క్లబ్బులు అనే వాటి మధ్యలో నిలబెట్టేశారు. తాను ఇష్టానుసారంగా త్రాగేవాడుగా మారిపోయాడు. ప్రియులారా, ఆఫీసును అంతగా పట్టించుకోవడం లేదు, ఫ్యాక్టరీని అంతగా పట్టించుకోవడం లేదు, నష్టాలేక వెళ్ళిపోయాది. ఆ మొదటి యజమాని వచ్చి ఇతని పరిస్థితిని చూసి పూర్తిగా అతని ఉద్యోగంలో నుండి తొలగించేశాడు. ఇప్పుడు మొదటి స్థితి కంటే చాలా అధమ స్థితి. మొదటి స్థితి ఏదో చిన్న ఉద్యోగం చేస్తూ చిన్న జీతంతో దేవునితో సహవాసం కలిగి జీవించే ఆయన చెడు స్నేహాలు చేసిన కారణాన పూర్తిగా ఆ చిన్నపాటి ఉద్యోగం కూడా లేకుండా పోయాది. పూర్తిగా ఇప్పుడు భ్రష్టుడైపోయాడు. ఇల్లమ్మేసుకున్నాడు, కారమ్మేసుకున్నాడు, తనకున్నవన్నీ అమ్ముకుంటూ తింటూ వచ్చాడు. బైబిల్ చెప్తే సారి సామెత ఒకటి ఉంది కదా, ఊరికే కూర్చొని తింటే కొండలైనా కరిగిపోతాయని. ఏమీ పని లేకుండా మొత్తానికి తింటూ తింటూ మొత్తానికి అంతా కరిగిపోయాది. ఆఖరికి తిరిగి ఆయన అదే ఫ్యాక్టరీలో మళ్ళా కూలివాడుగా చేరాడు. కూలివాడుగా చేరి భార్య పిల్లలతో ఆ మొదట మందిరానికి వెళ్ళి కూర్చున్నాడు. మోకరించి ప్రార్థించేది, ఆ చాపలేసేది, ఊడ్చేది పాస్టర్ గారు చూశారు. చూసి అంటున్నాడు, తమ్ముడు ఏం కొత్తగా వచ్చావు ప్రార్థనకి అని ఆయన ఏడుస్తూ చెప్పాడు. దేవునితో సహవాసం ఉంటే ఎంత మేలో నేను ఎరుగుదును, దేవునితో సహవాసం లేకపోతే ఎంత కీడో నేను ఎరుగుదును. పాస్టర్ గారు క్షమించండి, నేను గర్వపడ్డాను. నేను దేవునితో సహవాసాన్ని విడిచిపెట్టి ఏదో గొప్ప వ్యక్తిగా అనుకున్నాను, కానీ నా వెనకల కీడుందనేది నాకు తెలియదు.
దేవునితో సహవాసం లేకపోతే ఎంత కీడు జరుగుతుంది. ఉన్నవన్నీ పోగొట్టుకున్నానండి, ఉన్నవన్నీ పోయాయి అని నిలబడి ఏడుస్తూ ఉన్నాడు. పాస్టర్ గారు అంటున్నారు, ఊరుకో ఊరుకో, ఇకనైనా బుద్ధిగా బ్రతుకు, ఇకనైనా భక్తిగా బ్రతుకు. మనుషులతో కాదు సహవాసం చేయాల్సింది, మహిమగల దేవునితో సహవాసం చేయాలి. అప్పుడు నీకు మేలు కలుగుతుంది. అంతేకాని ఓ వీడు నాకంటే మంచివాడు, లేకపోతే వీడు నాకంటే మంచివాడని మనుష్యుల్ని పెనవేసుకొని పెనవేసుకొని తిరిగితే వాడే నీకు శత్రువు అవుతాడు, వాడే నీ జీవితానికి అపాయాన్ని కలిగించేవాడవుతాడు. కాబట్టి ఎటువంటి వ్యక్తి అయినా కానీ, ఏ కుటుంబమైనా కానీ దేవునితో సహవాసం కలిగి జీవించండి. దేవునితో సహవాసం ఉన్న ప్రతి కుటుంబంలో సమాధానం ఉంటుంది. దేవునితో సహవాసం కలిగిన ప్రతి కుటుంబంలో మేలు ఉంటుంది. దేవునితో సహవాసం లేని కుటుంబంలోకి కీడు వస్తుంది. దయచేసి గమనించాల్సింది, నువ్వు పిలవాల్సిన పని లేదు, కీడు దానంతట అదే వచ్చి కూర్చుంటుంది. నీ కుటుంబంలో అన్ని నష్టాలే, అంత కష్టాలే, అవమానాలే, నిందలే. వద్దు బాబు అన్నా కూడా కీడు వైపు పరిగెత్తుకుంటూ వెళ్తారు. ఇది కాదు అన్నా కూడా దాన్నే చేస్తూ ఉంటారు. వారు ఏమాత్రము కూడా ఆ కీడు నుండి తప్పించుకోలేరు. దేవునితో సహవాసం చాలా ప్రాముఖ్యం.